అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. నల్గొండలో మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడినాక నల్గొండ జరిగిన పరిణామాలు, తీవ్ర పరిణామాలు ఏర్పడ్డాయి. రాజకీయంగా ఒక సెన్సేషనల్గా మారబోతా ఉన్నది. అదేవిధంగా కోణంలో మన నల్గొండలో భాస్కర్ టాకీస్ పరిధిలో ఒక 3 రోజుల క్రితం పెద్ద ఎత్తున AIMIM party జాతీయ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ వచ్చి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నల్గొండ మేయర్ పదవి ఎవరు దక్కించుకోవాలన్నా కానీ దానికి AIMIM party మద్దతు ఉంటేనే వారు మేయర్ పదవి దక్కించుకుంటారని తెలపడం జరిగింది. ఇదే విషయమై మనతో పాటు మన జిల్లా AIMIM అధ్యక్షుడు రజియుద్దీన్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడినాక AIMIM పాత్ర ఏ విధంగా ఉండబోతా ఉంది? మీరు ఎంతమంది కార్పొరేటర్ అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ పడబోతా ఉన్నారు? అసలు నల్గొండ ఎన్నికల రాజకీయాల్లో ఎలా ప్రభావితం చేయబోతా ఉంది AIMIM?
మంచి ప్రశ్న. ఇప్పుడు విషయం ఏంటంటే, నల్గొండ గతంలో మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్లోకి మారిన సంగతి అందరికీ విదితమే. దీనికి సంబంధించి ఎంబటే కార్పొరేషన్ల మార్పు, దాని తర్వాత మరి ఎంబటెంబటే నోటిఫికేషన్స్ అవన్నీ ఫాస్ట్గా జరిగిపోయినాయి.
Okay.
మేము ఈ ఎన్నికలకు పోవడం కోసం గత 4 సంవత్సరాల నుంచి సన్నిహితంగా ఉన్నాం. We have very much prepared.
Okay.
దానికి సంబంధించి కార్యాచరణ, మరి దానికి సంబంధించి ప్రజలలో మమేకమైపోయి ప్రజల సేవలు చేయడం ఎంత మీడియా ద్వారా అందరికీ తెలిసిన విషయం. That is on public domain.
Okay. Okay.
Public డొమైన్లో మా సర్వీసెస్ అన్నీ ఉన్నాయి. అంటే మా సర్వీసెస్ కూడా ప్రత్యేకించి ఒక కులానికి మతానికి అనుకుంటూ కాకుండా దానికి వివిధంగా అన్నీ చేసినాం.
Okay.
కొత్త కులాలకు మతాలకు అతీతంగా చేసినాం. దానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్ రాగానే కార్పొరేషన్ ఎలక్షన్లలో 48 డివిజన్లలో పోటీ అన్ని పార్టీలు చేస్తుంటే మేము ప్రత్యేకంగా ఓన్లీ 9 డివిజన్స్ ఎన్నుకున్నాం.
Okay.
ఎందుకు ఆ 9 ఎన్నుకున్నాం అంటే మాకు 9 డివిజన్స్లలోనే మాకు బలం బాగా ఉందని మేము గట్టిగా నమ్ముతున్నాం.
Okay.
ఖచ్చితంగా గెలిచే స్థానాలనే ఎంచుకున్నాం. మరీ గెలవని స్థానాలకు కూడా తూతు మంత్రంగా మేము పోయి ఏదో పార్టిసిపేట్ చేసి చీలికలు చేసి డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదు.
Okay.
మా ఫోకస్ అనేది డైవర్ట్ అవుతుంది. ఆ డైవర్ట్ కాకుండా ఉండి కేవలం 9 స్థానాలు గెలిస్తే మేము ఆ 48 డివిజన్స్లలో ఎవరికి మెజారిటీలు వస్తాయా ఏ పార్టీలకు రావా అని తర్వాత తెలుస్తుంది ఎన్నికల రిజల్ట్స్ తర్వాత.
Okay.
కానీ ఎవరికి వచ్చినా కూడా మళ్ళీ మా యొక్క పాత్ర, మా యొక్క సపోర్ట్తోనే ఒక మేయర్షిప్ అనేది కాన్స్టిట్యూట్ అవ్వాలి, మేయర్ పదవి అనేది ఎన్నిక కావాలి అనే ఒక ఈక్వేషన్స్ మాకు ఉన్నాయి. దానికి సంబంధించి హైకమాండ్ ద్వారా కూడా మేము పూర్తిగా చర్చలు జరిగి ఇక్కడ జరుగుతున్న పూర్తి రిపోర్ట్, గ్రౌండ్ రియాలిటీ రిపోర్ట్ హైకమాండ్కి సబ్మిట్ చేసి మా జాతీయ అధ్యక్షులు గారు, సుప్రీమో గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవనీయులైన బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారి యొక్క ఆదేశాలు, వారి యొక్క సూచనల మేరకు ఈ 9 మంది స్థానాలకు మనం నిలబడేసాం.
మొన్న జరిగిన మీటింగ్ తర్వాత మీ పార్టీలో జోష్ పెరిగిందనుకుంటారా?
లైమ్ లైట్లోకి వచ్చింది, చాలా జోష్ పెరిగింది. అది పెరగాల్సిన విషయమే. గతంలో అంటే ఈ ప్రోగ్రాం కంటే ముందు కూడా ప్రజల్లో బాగా బలంగా ఉంది ఆ ఆలోచన. ఈసారి ప్రతిసారి ఒకసారి కేసీ AIMIM అది congress కి చాలాసార్లు అవకాశాలు ఇచ్చినాం, ఇటు బీఆర్ఎస్కి అవకాశాలు ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినా మరి అక్కడ మా ఓల్డ్ సిటీకి సంబంధించిన డెవలప్మెంట్ అనేది అసలు అంతంత మాత్రం కూడా లేదు, చెప్పుకోదలిగిన అసలు డెవలప్మెంటే లేదు. ఆ డెవలప్మెంట్ లేదు కాబట్టి ఎవరి అభ్యర్థులకు ఇచ్చినా వాళ్ళు పోయి మళ్ళీ వాళ్ళ యొక్క అధిష్టాన నాయకుల దగ్గర వత్తాసు పలుకుతూ తల కిందకి పెట్టుకొని మాట్లాడతారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఛాలెంజ్ చేసి ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ కోసం అడిగే ఒక దమ్ము ధైర్యం ఉండదు.
ఓకే.
అందుకే AIMIM పార్టీ తరపు నుంచి గెలిచిన అభ్యర్థులు ప్రజల హక్కుల కోసం, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసం ఎవరితోనైనా కళ్ళలో కళ్ళు పెట్టి డెవలప్మెంట్ కోసం అడిగే ఒక దమ్ము ఉంటుంది, వాళ్ళు సాధించుకోగలుగుతారు మా పార్టీకి సంబంధించిన నాయకులు.
ఇప్పుడు 9 డివిజన్లలో మీరు మీ AIMIM అభ్యర్థులు ఉన్న చోట్ల congress పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ కూడా బలంగా మిమ్మల్ని అంటే ఓట్ల చీలిక చేసే ప్రయత్నం జరగబోతా ఉన్నది. మరి అక్కడ ఏ విధంగా మీరు ముందుకు పోబోతా ఉన్నారు? అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు గతంలో కౌన్సిలర్గా గెలిచిన వ్యక్తులే కొంతమంది మీపై పోటీకి సిద్ధంగా ఉన్నారు. అసలు ఏ విధంగా చూడబోతున్నాం దీన్ని?
ఇప్పుడు ప్రధానంగా మా యొక్క పోటీ మాత్రం congress తోనే ఎక్కువ ఉంది.
Okay
ఎందుకంటే గతంలో ఏదో కొన్ని రూమర్స్ ద్వారా, కొన్ని దాని ద్వారా కొంతమంది కౌన్సిలర్స్గా గెలిచిండ్రు.
okay
అప్పుడు వాళ్ళ ప్రభుత్వం తెలంగాణలో లేదు. అయినా గెలిచిన అభ్యర్థులు congress కి సెక్యులర్ పార్టీ కాబట్టి మైనార్టీస్ అందరూ ఎన్ఆర్సీ, సిఏఏ దాని మీద ఏదో అభ్యర్థిని చూడకుండా జాతీయ ఐడియాలజీ మీద వేసిండ్రు, గెలిపించిండ్రు.
okay
అప్పుడేమో ఇది లేకుండే congress తెలంగాణలో బీఆర్ఎస్ రూలింగ్లో ఉండే. బీఆర్ఎస్ నుంచి కూడా ఒకరిద్దరు పట్ల గెలిచిండ్రు. కానీ ఇప్పుడు కౌన్సిలర్ elections గతంలో 2020లో జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 2023లో ఎమ్మెల్యే elections వచ్చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా congress ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత వీళ్ళ ప్రవర్తన congress కౌన్సిలర్ ఎట్లా ఉందంటే, వాళ్ళు ఈ ఒంటెద్దు పోకడలతోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కౌన్సిలర్కు ఎవరిని అడిగేటట్టు లేదు డెవలప్మెంట్కి.
okay
ఆయన చెప్పిందే వేదంలాగా వాళ్ళు భావిస్తారు, అంత చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, అభివృద్ధి డెవలప్ కావట్లేదు, అభివృద్ధి అనేది కంట్లకు కనిపిస్తలేదు ఎవరికి కూడా, కుంటూ పడిపోయింది.
okay కుంటు పడిపోతుందంటారు.
మీరు ఒక కంపారిజన్ చూడండి, you should compare with old city and new city.
Okay
New సిటీలో ఎన్ని వార్డ్స్ కాలనీస్ ఉన్నాయి, అక్కడ కౌన్సిలర్స్ ఏం చేస్తారంటే, అక్కడ పబ్లిక్ కూడా ఎంత చాలా మెచ్యూరిటీగా ఉండి ఏం చేస్తారంటే కౌన్సిలర్స్కి ఇక్కడ అభివృద్ధి గురించి పాలసీ మ్యాటర్స్లో కౌన్సిల్లో ప్రశ్నలు లేవలెత్తాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పేసి కండిషన్స్ పెడతారు అందరూ.
okay ఓకే
అక్కడ కౌన్సిలర్స్ కూడా నాయకత్వానికి భయపడకుండా చేసి డెవలప్మెంట్ చేసుకుంటారు.
okay
వేరే యాజ్ మీరు కంపేర్ చేస్తే ఓల్డ్ సిటీలా ఎక్కడ చూసినా కూడా అక్కడే There is not at all a single development. ఇప్పుడు మీరు ఈ కాలనీలో తిరిగి చూపిస్తాం మీకు, ఓ రోడ్డు లేదు, మోరీ లేదు, ఏం లేదు. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ప్రజలు ఏదో ఒక కారణంగా మైనార్టీలు సెన్సిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కేంద్ర ప్రభుత్వాలు, ఆ బీజేపీ ప్రభుత్వాలకు భయపడు ఏమో congress కి వేస్తే వాళ్ళు దాంతో లబ్ధిపడి వాళ్ళు ఎన్నిక అవుతున్నారు, గెలుస్తున్నారు. కానీ దాని తర్వాత డెవలప్మెంట్ అనేది శూన్యంగా జరుగుతుంది.
ఓకే
దానివలన ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇది ఎన్ని పక్కన పెట్టి గట్టిగా పోరాడాలి అంటే మజ్లిస్ పార్టీ రావాలి, AIMIM పార్టీ రావాలి.
ఓకే.
మా పార్టీ అధిష్టానం కూడా మాకు కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా అందరి సేవ చేయమని నిర్దేశిస్తుంది. దాన్ని మేము తూచా తప్పకుండా పాటించి 24 అవర్స్ అహర్నిశలు కృషి చేస్తున్నాం.
ఇప్పుడు మీరు కూడా ఒక వార్డు నుంచి పోటీ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ వార్డులో ఏ విధంగా ఉంది మీకు, అంటే మీ సామాజిక వర్గం నుంచే కానీ అక్కడ ఉన్న ఓటర్ల నుంచే కానీ అసలు ఏ విధంగా మీకు అంటే బ్రహ్మరథం పడతా ఉన్నారు ప్రజల నుంచి? మీరు కూడా ఇంటర్నల్గా మీరు సర్వే చేయించుకుని ఉంటారు, అసలు ఏ విధంగా ఉంది మీ వార్డు అనే కాదు అన్ని వార్డులతో కలిపి?
మంచి మధు గారు, ఇప్పుడు విషయం ఏంటంటే 45 వార్డ్ డివిజన్ నాది.
ఓకే
అది నా సొంత తల్లిగారు పుట్టి పెరిగిన ఇల్లు ఉన్న వాడు, సొంత వార్డు.
ఓకే
దానికి నేను ఆ పరాయి వాడు కాదు.
Okay
Number 1 point. Number 2 point, అక్కడ ఒక ఎవరైతే ఎగ్జిస్టింగ్ కౌన్సిలర్ ఉన్నారో ఆ అబ్బాయి కూడా కొద్దిగా చిన్న వయస్సుడే, కానీ 2 పర్యాయాలు చేసి 2 పర్యాయాలు చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా 12 సంవత్సరాల క్రితం వాడు ఎట్లా ఉన్నదో same to same as it is ఉంది.
ఓకే ఓకే
కొత్త కొత్త వాళ్ళని కాలనీస్ డెవలప్ అయినాయి, కానీ రోడ్లు పడలే. ఇప్పటికీ కచ్చా రోడ్లే ఉన్నాయి. ఇప్పుడు అన్సారీ కాలనీ హాఫ్ పార్ట్ వస్తుంది మాకు. అన్సారీ కాలనీ హాఫ్ పార్ట్లో ఆ చూడండి మీరు, రోడ్ల కోసం తోవేసి వదిలిపెట్టిర్రు, బండ్లు కచ్చా రోడ్ల మీద నుంచి పోతున్నాయి. There is no roads.
okay
2 years అవుతుంది కదా congress ప్రభుత్వం వచ్చి. 2 years వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇప్పటిదాకా ఎలాంటి డెవలప్మెంట్ కార్యాచరణ అసలు ఎలాంటి పాలసీ మ్యాటర్స్ లేదు. ఎందుకంటే ఈ చిన్న పిల్లగాళ్ళు, వీళ్ళకి నాలెడ్జ్ ఉండదు, వీళ్ళకి సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళకి ఏం క్వశ్చన్ రేజ్ చేయాలన్నా తెలియదు. ఖాళీ జస్ట్ ఏదో సెంటిమెంట్ మీద గెలుస్తున్నారు, పోయి ధనాధన పాలసీ మ్యాటర్స్ దగ్గర రిజల్యూషన్ ఏమైనా పాస్ చేయాలి, సంతకం పెట్టమంటే సంతకం పెట్టేస్తున్నారు.
okay okay sir.
కానీ they are not raising issues. ఇప్పుడు నేను వార్డులో కాంటెస్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్పొరేషన్ లాగా మారిన తర్వాత ఒక కార్పొరేషన్లో మనం కూడా ఉండాలి.
Okay
ఇక్కడ మేము మైనార్టీస్కి సంబంధించిన elections కి మైనార్టీ లీడర్ పోవాలంటే ఎమ్మెల్యే elections కి పోయే అవకాశం లేదు.
okay.
ఎందుకంటే ఈ మొత్తం ఒక ఈక్వేషన్స్ ఉంటాయి, క్యాస్ట్ బేస్డ్, రిలీజియన్స్ బేస్డ్.
అవును అవును అవును.
మనం ఎమ్మెల్యేకి పోయినా కూడా గెలిచే అవకాశాలు ఉండవు, ఎంపీకి పోయినా గెలిపే అవకాశాలు ఉండవు. కనీసం మనం కార్పొరేట్ స్థాయిలో మనం దిగి మనం కార్పొరేషన్లో గెలిచి మనం ఒక కార్పొరేషన్లో పోతే మేము కింగ్ మేకర్ అయితే ఒక డిప్యూటీ మేయరో ఏమో మేము సాధించుకుంటే ఖచ్చితంగా అన్ని సమస్యలు చేసుకోవచ్చు.
ఓకే.
ఒకే ఒక్క నా 45 వార్డు ఒక్కటే అని కాదు, మా పిల్లలు 45, 46 నుంచి రఫీయుద్దీన్ హాజీ అని మా టౌన్ ప్రెసిడెంట్, అతను కూడా చాలా జమ్ము ఉన్నాడు, విద్యావంతుడు, educated, plus public service. Plus 29 ward నుంచి కూడా ఖాజా సమీయుద్దీన్ నదీం అని అతను కూడా గ్రాడ్యుయేట్, మంచి ఎడ్యుకేటెడ్. మరి 20 6 వార్డ్ నుంచి కూడా మజరుల్లా కానీ చాలా ఎడ్యుకేటెడ్.
ఓకే.
27 వార్డ్ నుంచి కూడా అబ్బాయి అథర్ అని వాళ్ళ సిస్టర్కి ఇచ్చిండ్రు, వాళ్ళ భర్త పేరు ఉమేర్.
ఓకే.
వాళ్ళు కూడా అంతా అంటే ఎవరెవరికి ఇచ్చినానో ఆల్ వార్డ్స్కి మంచిగానే ఇచ్చాము. 7th వార్డ్లో బీటెక్ ఉన్నాడు అబ్బాయి, 31 వార్డ్లో అమ్మాయి ఎంఎస్సి చదివి ఉంది.
ఓకే.
అవన్నీ 9 మందికితోని మనం టీం దిగినాం.
అందరూ
అందరికీ కూడా గెలిచే అవకాశాలు చాలా 100% 99% దాకా ఉన్నాయి.
ఓకే.
ఈ వార్డులో ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఒక కౌన్సిలర్ మీద చాలా వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఏం పట్టించుకోలేదు, స్వలబ్ధ కోసం చేసిండ్రు, ఏం లేదు.
ఓకే.
మా విషయానికి వచ్చేస్తే మాకే ఓటు ఎందుకు వేయాలి అనే ప్రశ్న ఒకవేళ వస్తే ఆ ప్రశ్నకి ఏంటంటే మా తరపు నుంచి క్లారిఫికేషన్, ఖచ్చితంగా మా తరపు నుంచే పూర్తి అభివృద్ధి జరుగుతుంది.
అవును.
మేము మా సొంత లబ్ధి కోసం మాట్లాడడం, సొంత లబ్ధితోని ఎవరితోని కుమ్మక్కు కాము.
ఓకే.
మాది పాలసీ మొత్తం ఒక డిసిప్లిన్ ఉండదు.
ఓకే.
మా బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు ఇచ్చిన నిర్దేశాలు ఆదేశాలకు అనుగుణంగా ప్రజలకు లబ్ధి చేకూర్చే విషయంగా ఏదైతే ఉంటాయో ఆ పాలసీ మ్యాటర్లోనే మేము మాకు అలయన్స్లు, ఏమైనా సపోర్ట్లు, ఏదైనా మనకు రిలేషన్షిప్ అనేది వేరే.
ఇప్పుడు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి వచ్చినాక ఆగుదాం సార్.
ఒక నిమిషం ఆడదామా? అజా అవుతుంది.
చూడొచ్చు, నల్గొండ AIMIM అధ్యక్షుడు రజియుద్దీన్ మాటల తీరుతో, అదేవిధంగా ఆయన మాట్లాడుతున్న సందర్భంలో హజా వస్తుంటే కూడా మన ఇంటర్వ్యూని ఆపివేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వ్యవస్థకు విరుద్ధంగా మాట్లాడొద్దని చెప్పేసి మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే ఇంకా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. రజియుద్దీన్ గారు, అసలు ఈ 9 మంది అభ్యర్థులు, ఈ మీకున్నటువంటి అభ్యర్థులు గతంలో ఏమైనా కౌన్సిలర్ పదవులు చేపట్టిరా, లేకపోతే గతంలో వేరే పార్టీల నుంచి ఏమైనా పనిచేసిరా? అంటే ఇప్పుడు మన నల్గొండ వాతావరణం చాలా వాడి వేడిగా ఉంది, చూస్తూనే ఉన్నాం. చాలామంది కార్పొరేటర్ అభ్యర్థులు నిలబడడానికి పార్టీలు అంటే ఒకటి రోజు రెండు రోజులు వదిలిన పార్టీలు మారడం జరిగింది. మీ 9 మంది అభ్యర్థులలో వేరే గతంలో పనిచేసిన అనుభవం, పార్టీలలో పనిచేసిన అనుభవం ఎవరికైనా ఉందా? లేకపోతే వాళ్ళు ఉన్నత విద్యావంతులని ఒక మాట చెప్పారు, వాళ్ళు పార్టీలలో కాకుండా ప్రజల్లోనే వండుకుంటే ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన దాఖలాలు ఉన్నాయా?
మా పార్టీ నుంచి మేము ఎవరికైతే బీఫామ్స్ ఇచ్చామో అందరూ నిఖార్సైన మజ్లీస్ కార్యకర్తలు.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళు పార్టీ సిద్ధాంతాలు, ప్రజల లాభాల కోసమే ఎప్పుడు అహర్నిశలు పనిచేస్తున్నారు.
ఓకే.
వేరే పార్టీ నుంచి ఇప్పుడు కుమ్మక్కులాగా నీ పార్టీకి టికెట్ ఏం పో అనగానే వాడు వేరే పార్టీకి జంప్ అవ్వడం, మరి వేరే పార్టీ నుంచి రెబెల్ క్యాండిడేట్ మా దగ్గరకు వచ్చి మాకు ఏంటి సార్ టికెట్ అనడం అనేది ఏం జరగలే.
అవును. ఓకే. ఓకే.
అలాగా మేము ఆ వ్యవస్థ అట్లా తయారు చేయలే.
ఓకే.
ఎందుకంటే అది ఎట్లాంటి సంకేతం మెసేజ్ పోతుందంటే అవకాశవాదత్వం అనేది ఒక బహిర్గతమైంది అలాంటి విషయాల్లో.
ఓకే.
అంటే ఇతనికి టికెట్ రాలేదు కాబట్టి ఇక్కడికి ఇచ్చిండు, రాగానే మళ్ళీ అప్పటికప్పుడు పార్టీ ఆ పాలసీస్ని సిద్ధాంతాలని రుద్దుకెళ్ళాడు. అలా చేస్తే కూడా మా సంస్థకు సంబంధించిన మా పార్టీకి సంబంధించిన ఏదైతే సందేశం ఉందో అది ప్యూరిటీగా వెళ్ళదు.
అవును.
మా యొక్క మూలకం ఏంటంటే మా పార్టీ యొక్క సిద్ధాంతాలది.
ఓకే.
పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అందరూ మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు కూడా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ఉంటూ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా వాళ్ళే పిలుపునిచ్చిన వాళ్ళే వచ్చి కండక్ట్ చేసి పబ్లిక్ వెల్ఫేర్ కోసం పార్టిసిపేట్ చేశారు.
ఓకే.
అందులో ఒక లేబర్ కార్డ్ అనేది, ఆయుష్మాన్ భారత్ అనేది, మరి ఇంకా మెడికల్ క్యాంప్స్ అనేవి, మరి ఎడ్యుకేషన్ సంబంధించిన మెరిట్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనేవి, ఇంకా ఏంటంటే కరోనాలో మొత్తం అందరూ బీదోళ్ళు బాధపడుతుంటే పోయి వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్, ప్యాకేజెస్ అవి మొత్తం ఇచ్చిన వాళ్ళు, అంతా ఈ యాక్టివిటీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక 2, 3, 4 వార్డులలో చాలా కాంపిటీషన్ వచ్చింది.
Okay
మాకు కూడా ఇవ్వాలి టికెట్, మాకు కూడా ఇవ్వాలి టికెట్. అందులో అప్పుడు మేము ఏం చేసినామంటే అందరినీ యొక్క అప్లికేషన్స్ తీసుకొని enquiry చేసి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని ఈ నలుగురు అభ్యర్థులు మాకు పార్టీ టికెట్ అడుగుతున్నారు, మా పార్టీ కార్యకర్తలే, మీ ఒపీనియన్ ఏంది అని మేము ఏదో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకుండా పబ్లిక్ ఒపీనియన్ పోల్ తీసుకున్నాం.
okay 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 okay.
అప్పుడు పబ్లిక్ ఏం చేసారు, ఇతనికి so and so issue defect ఉంది, వద్దు, మంచోడే కానీ ఆ డిఫెక్ట్ ఉంది, అవతలోడు చాలా పెద్ద మనుషులు, మరి ఆ తరహాలోనే రావాలి, అందుకే ఇతనికి ఇస్తే బాగుంటుంది అని ఒక మరి ఫైనలైజ్ అంటే బిఫోర్
లోతైన విశ్లేషణ చేసారు ఈ అభ్యర్థుల మీద.
విశ్లేషణ అంటే ప్రీ elections చేసుకున్నాం మేము.
ఓకే.
పార్టీ వైపు ఎలక్షన్ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అంటారు కదా, ఫైనల్ ఎగ్జామ్స్ పోతేటప్పుడు అలాగే ప్రీ elections కండక్ట్ చేసుకున్నాం మేము.
అవును అవును అవును. ఓకే.
అప్పుడే మాకు తీర్మానం మాకు అర్థమైంది, ప్రజల తీర్మానం, we are going with a wonderful units. మంచిగా
మీ పార్టీ అధ్యక్షులు మొన్న మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు. అంటే ఈ నల్లగొండలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా AIMIM అంటే ఒక మైనార్టీ పార్టీ కాదు, ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరి పార్టీ అని చెప్పారు. మరి దాన్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు నల్గొండలో ప్రజలకి?
ఖచ్చితంగా ఇప్పుడు సార్ అధ్యక్షుల వారు చెప్పే విషయం ఏది కూడా ఉంటుందో అది డిబేటబుల్ ఇష్యూ.
ఓకే
అంటే ఈవెన్ నేషనల్ వైడ్గా డిబేట్ చేసినా కూడా he can lead and success and justify to his contents.
okay okay okay
ఆయన చెప్పిన ప్రతి వాదనకి ఒక జస్టిఫికేషన్ ఆయన దగ్గర ఉండేది.
okay
ఆ జస్టిఫికేషన్ ఏంటంటే కాన్స్టిట్యూషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆయన ఎప్పుడు ప్రసంగం ఉంటుంది. మీరు పార్లమెంట్లో వారి ప్రసంగాలు చూసినా కూడా, బిల్స్కి సంబంధించిన ఇష్యూస్లో వారు అబ్జెక్షన్స్ చేసినా కూడా, constitutional remedies ఏమున్నాయి, ప్రజల పౌర హక్కులు ఏమున్నాయి, మరి దానికి విభేదంగా ఎలా పోతుంది ఈ బిల్లు, దాని గురించే.
okay
ఇంకోటి మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రవీంద్రనాథ్ ఠాగూర్, మరి ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు, చరిత్రకారులు, మంచి ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారు, వీళ్ళకు సంబంధించిన ఇన్స్పిరేషన్స్తోని వారు ప్రతి ప్రసంగం ఉంటుంది.
okay
వాళ్ళ ఆలోచన, ఆయన ఆలోచన విధానం కూడా అదే.
okay
ముఖ్యంగా కంక్లూజన్గా చెప్పాలంటే AIMIM party, All India Majlis Ittehadul Muslimeen అనే పార్టీ కేవలం ముస్లిమీన్ అనే ఒక టర్మ్ ఒక్కటే ఉంది, కానీ మేము దాని మీద స్టిక్ ఆన్గా లేము.
ఓకే
మాకేందంటే మాకు పూర్తిగా రాజ్యాంగపరమైన భావాలతోని మా ideology బడుగు బలహీన వర్గాల అభివృద్ధి,
okay ఓకే
మైనారిటీ అభివృద్ధి అనేది మహాత్మా గాంధీ గారు చెప్పారు వన్స్ అపాన్ ఏ టైం. ఏనాడైతే దేశంలో ఉన్న చివరి మైనారిటీ అభివృద్ధి చేసి ఆర్థికంగా డెవలప్ అవుతాడో ఆనాడే భారతదేశం అభివృద్ధి చెందినట్టు అని చెప్పిండ్రు.
Okay okay okay
అదే పాయింట్ ఆఫ్ వ్యూలా మైనారిటీ అనగానే మనం దరిద్ర రేఖలకి కింద ఉండాలనే గ్యారంటీ లేదు కదా.
okay okay
so ఇంకోటి ఎస్సీ ఎస్టీస్ గురించి, మరి ఎస్సీ ఎస్టీస్ అంటే దళితుల సోదరులకు ఇప్పటికీ ఎన్నో న్యాయం జరుగుతుంది, ఇప్పటికీ వాళ్ళని అణగారిన వర్గం అణచివేత నడుస్తున్నాయి నార్త్ ఇండియాలో.
okay
సరే, సౌత్ కొద్దిగా బాగానే ఉంది, కానీ ఎస్టీకి సంబంధించిన విషయాలు అయితే ట్రైబల్స్ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి.
అవును.
వాళ్ళ కేవలం ఈ మా యొక్క బాధ చెప్పుకోవాల్సిన ఒక ప్లాట్ఫామ్ ఉందా అనేది కూడా తెలియదు.
ఓకే
మరి వారి యొక్క జాతీయ స్థాయిలో మా అధ్యక్షుడు వారు చెప్తే ఎంతమందికి దళితులకు బలహీన వర్గాలకు అవగాహన వస్తుంది, రాజ్యాంగం పట్ల అవగాహన, రాజ్యాంగం మనకు సమకూర్చిన ఏదైతే మంచి అవకాశాలు ఉన్నాయో, ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, దాన్ని ఎట్లా అవలంబించుకోవాలి, లబ్ధి పొందాలి దాని ద్వారా అనే ఒక అవేర్నెస్ వస్తుంది వారి యొక్క భాషణలో.
ఓకే ఓకే
అందుకే ఇప్పుడు మనం చూసినాము రీసెంట్గా సమ్ టెర్రరిస్టులు, ఉగ్రవాదులు ఏదో చేసిండ్రు, అది ఎంత విరుద్ధంగా ఆయన చాలా బాధపడ్డాడు. బాధపడి పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఆయన ఖరాఖండిగా చెప్పేసి ఇంటర్నేషనల్ లెవెల్లో టూర్ పోయి అన్ని చేసేసి వచ్చిండ్రు.
ఓకే
అందరి యొక్క వేరే దేశాల యొక్క సపోర్ట్ కూడా మన భారతదేశానికి వచ్చినట్టు చేశారు. కేవలం కొంతమంది మీడియా వారు ఏదో ఒక వర్గాలకు సంబంధించిన హీటెడ్ చేసేసి పొల్యూషన్ చేసేసి ఏదో ఒక పార్టీలకు లబ్ధి చేద్దామని ఈయన గురించి చెడు ప్రచారం చేస్తారు.
ఓకే.
కానీ మా నాయకుడు ఎప్పటికి కూడా నిఖార్సైన ఒక మంచి భారతీయవాది, జాతీయవాది, ఒక మంచి ప్రజాస్వామ్యవాది, కాన్స్టిట్యూషనలిస్ట్.
మొత్తానికి నల్లగొండలో 9 స్థానాల్లో పతంగి ఎగరబోతుంది అని చెప్పేసి రజియుద్దీన్ గారు చెప్తా ఉన్నారు. మరి ఓటర్ని ఎలా ప్రభావితం చేయబోతా ఉన్నారు అంటే వారి నాడిని ఏ విధంగా గుర్తించబోతా ఉన్నారు, ఓటు అడిగే తీరు ఏ విధంగా ఉండబోతుంది?
మా ఓటు అడిగే తీరు ఒకటే ఏంటంటే, ఎన్నోసార్లు ప్రతిసారి మేము congress కి బీఆర్ఎస్కి అవకాశాలు ఇచ్చినాం. AIMIM పార్టీకు జనాలు కూడా ఇప్పుడు ఒకటే, అందరూ ఒకటే ఆలోచించుకొని ఉన్నారు. మహారాష్ట్రలో 125 కార్పొరేషన్స్, 85 మున్సిపాలిటీస్, బీహార్లో వాళ్ళు వేరే వాళ్ళు మా ఎమ్మెల్యేస్ని తీసుకున్నా మళ్ళీ కొత్తగా 5 మందిని గెలిపించుకోవడం, జాతీయ పార్టీ congress పార్టీకి 6 వస్తే మాకు 5 వచ్చినాయంటే మేము వాళ్ళకు కూడా ధీటుగా పోతున్నాం.
ఓకే. అవును అవును. ఓకే.
మరి అక్కడ తేజస్వి యాదవ్ వాళ్ళు వీళ్ళందరూ ఫెయిల్ అయినరు. మరి ఇక్కడ రేపు రాబోయే elections లో ఉత్తరప్రదేశ్, కలకత్తా, వెస్ట్ బెంగాల్ ఇందులో కూడా మా ప్రభావం చాలా చూపబోతుంది.
అవును
ఇప్పుడు రాష్ట్ర స్థాయియే కాదు, జాతీయ స్థాయిలో కూడా AIMIM పార్టీ అనేది మా అధిష్టాన నాయకత్వం బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారి యొక్క ఒక అద్భుతమైన నాయకత్వంలో పార్టీ యొక్క అంటే అంచెలంచెలుగా ఎదిగి దేశవ్యాప్తంగా పార్టీ మంచిగా డెవలప్ అయింది. తద్వారా ఎందుకు డెవలప్ చేస్తున్నామంటే బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు మాట తీసుకొని వాళ్ళ కోసం పోరాడే ఒక నాయకత్వం కావాలి ప్రతి దగ్గర.
అవును.
నేను ఒక్కడే నాయకుడు ఉండాలి అనుకోడు మా నాయకుడు.
ఓకే.
ఎక్కడ ఎంత దూరమైనా సరే చిన్న చిన్న స్థానాలలో కూడా మా పార్టీ తరపు నుంచి ఒక రిప్రజెంటేటివ్ గెలిచి ఉండాలి పబ్లిక్ ఎలక్టెడ్ పోస్టులో, అంటే ప్రజలు ఎన్నుకునే ఆ ఎన్నికల విధానంలో గెలిచి ఉండాలి.
ఓకే. అవును.
అందుకే పార్టీ విస్తరణ జరిగింది, అభివృద్ధి జరిగింది. పార్టీ ద్వారా ఎన్నికలకు పోతున్నాం. అక్కడ ఒక 100 దాంట్లో ఒక మనిషి ఉన్నా కూడా వాడు పోరాడేవాడు ఉంటాడు, దాని ద్వారా అందరికీ న్యాయం జరుగుతుంది. అందుకే మా పార్టీని బలోపేతం చేసుకొని మా పార్టీకి సంబంధించిన 9 మంది అభ్యర్థులని గెలిపించాలని మా నల్గొండ ప్రజానికానికి, muslim minority, SC, ST, BC వర్గాలకు మేము చేతులెత్తి వాళ్ళకి కోరుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈ సొంత లబ్ధి కోసం నిలబడే నాయకులు congress మరి వేరే వేరే పార్టీకి సంబంధించిన వాళ్లకు మనం ఓటు వేసి మన ఓటు వేస్ట్ చేసుకొని 5 సంవత్సరాల కాల వ్యవధి మేము ఓపికతను వాళ్ళ కోసం వేచి చూడడం కంటే మనకు ఎప్పటి నుంచో ఫీల్డ్లో ఉండి ప్రజలకు సంబంధించిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటా ప్రజల సేవలు చేసుకుంటా ఉన్న AIMIM పార్టీ అభ్యర్థులకు గెలిపించాలని నేను విన్నవించుకుంటున్నాను, అభ్యర్థిస్తున్నాను.
ఇప్పుడు మజ్లిస్ పార్టీ రేపు మంచి స్థానాలు సాధించింది అనుకోండి, మరి ఎవరితో కలిసి పనిచేయబోతారు? మద్దతు ఎవరికి ఇవ్వబోతా ఉన్నారు?
అంటే ఒకటి దాంట్లో ఒక మంచి ఒక టెక్నికల్ ఇష్యూ ఏంటంటే మధు, మజ్లిస్కు సంబంధించిన స్థానాలు 5 వస్తాయా 9 వస్తాయా? ఖచ్చితంగా మాకైతే 9 వస్తాయనే గట్టి నమ్మకం ఉంది.
ఓకే.
మరి ప్రజలు నిర్ణయిస్తారు, దాని తర్వాత ప్రజల నిర్ణయానికి మేము బాధాప్తా హార్ట్ఫుల్లీగా welcome చేస్తాం.
Okay.
కానీ వస్తున్నాయి మంచి స్థానాలు, 9 వస్తున్నాయి.
Okay.
9 వచ్చినా 6 వచ్చినా మేము ఏం చేస్తామంటే 9 స్థానాలు గెలిచిన తర్వాత ఏదైతే మేయర్షిప్ కోసం ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నారో వాళ్ళ మెజార్టీ ఎంతెంత మాత్రం ఉంది చూసి, ఒకవేళ ఏదైనా మన పార్టీ సెక్యులర్ పార్టీ ఫామ్ చేస్తుంది అంటే వాళ్లకు ఉట్టి పుణ్యానికి పోయి మన మద్దతు తెలపం.
Okay. ఓకే.
మా కండిషన్ ఏముంటుందంటే ఎజెండా ఉంది, మేము we have already prepared an agenda.
Okay.
ఆ ఎజెండాలో ఏముందంటే ప్రజలకు సంబంధించిన ఓల్డ్ సిటీకి సంబంధించిన అన్ని అంశాలు ఉన్నాయి.
ఓకే. సమస్య.
ఇప్పుడు ఆ సమస్యలు ఏ సమస్యలతో సతమతం అవుతుంది ఈ ఓల్డ్ సిటీకి సంబంధించిన ప్రజానికం, అన్ని వర్గాలు.
ఓకే.
ఓల్డ్ సిటీ అంటే ఓన్లీ muslim కాదు, మా ఓల్డ్ సిటీలో అందరం కలిసి ఉంటాం, అన్ని వేడుకలు అందరం జరుపుకుంటాం.
ఓకే.
ఈ ఓల్డ్ సిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఏంది అనేది కూడా మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం.
ఓకే.
ఆ పరిష్కారం సంబంధించిన విషయాలకి మేము డిమాండ్స్ పెడతాం.
ఓకే.
ఈ డిమాండ్స్ అనేవి ఆన్ రికార్డ్ డిమాండ్స్ పెట్టేసి దానికి పూర్తిగా ఏకీభవించి మద్దతు తెలిసిన పార్టీకి మా మద్దతు ఇస్తాం. అది కూడా మా అధిష్టాన నిర్ణయంతో మా వాళ్ళతోని మేము జరిగే అన్ని డిస్కషన్స్ మేము ఇచ్చుకునే సూచనలు, సలహాలు బట్టి.
హంగ్ ఏర్పడితే డిప్యూటీ మేయరే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈ రేపు పతంగి ఒక కార్పొరేట్ సీట్లకే కాదు, మేయర్ డిప్యూటీ మేయర్ పొజిషన్కి కూడా పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా హైదరాబాద్లో జరిగింది, అదే తరహా నల్గొండలో జరగబోతుందా?
అవును, ఆశ్చర్యం ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే హైదరాబాద్లో జిహెచ్ఎంసీ కార్పొరేషన్లో కూడా 2.5 years period AIMIM చేసింది, 2.5 పీరియడ్ వేరే పార్టీ చేసింది.
Okay
అలాగా ఇక్కడ నేను పార్టీ అని ఎందుకు చెప్తలేనంటే, నేను నా డైరెక్ట్ సపోర్ట్ అనేది ఇప్పటిదాకా మేము నిర్ణయించుకోలే.
okay
మాకు మొత్తం గెలిచిన తర్వాత మా పార్టీ పాలసీ మీదనే మేము డిసైడ్ అవుతాం.
okay
అందుకే ఆ పార్టీ గెలుస్తుంది, అందుకే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. We are not in that mode.
okay
We are in particular point of view, our focus is to win a 9 position seats.
okay
After winning in a majority seats of our party candidates, we will take it to the high command position.
okay okay
We'll produce all these things. అంటే అప్పుడు హైకమాండ్ అనేది నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు ప్రజలకు లాభం జరిగేదే చూస్తుంది.
okay
ఏదో ప్రలోభాలకు గురై ప్రలోభాలకు లొంగిపోయి మేము వానికి వీనికి సపోర్ట్ చేయడం అనేది పార్టీ పాలసీ కాదు.
okay
ఇంకోటి ఏంటంటే, మీరు మంచి క్వశ్చన్ అడిగారు మధు. మాది మీరు ఇప్పుడు రాసి పెట్టుకుని మీరు ఈ ఆన్ రికార్డ్ చెప్తున్నా నేను, ప్రజల మద్దతు, ప్రజల ప్రేమ, ఆశీర్వాదాలు మాకున్నాయి.
okay
మేము హంగ్ ఏర్పినా కూడా డిప్యూటీ మేయర్, లేదు ఒక పార్టీ మెజార్టీ తీసుకొని మా సపోర్ట్ తీసుకున్న డిప్యూటీ మేయర్ ఖచ్చితంగా ఉంటుంది.
okay
ఒకవేళ హంగ్లో మా పాత్ర ఎక్కువ ఉన్నదంటే అప్పుడు మేయర్షిప్లో టర్మ్ అడుగుతాం.
ఓకే
మేము హాఫ్ పీరియడ్ మేయర్ ఉంటాం, వాళ్ళకి డిప్యూటీ మేయర్ ఇస్తాం. ఇంకో పార్టీ హాఫ్ పీరియడ్ మేయర్ ఉంటుంది, మేము డిప్యూటీ మేయర్ ఉంటాం. ఇలాగా ఉంటేనే నల్గొండకు ఒక ఎమ్మెల్యేకి ఉన్నంత పవర్ వస్తుంది. కాబట్టి మా వర్గాలకు మేము హెల్ప్ చేసుకోవచ్చు. లేకుంటే ఎప్పుడు వేరే వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర పోయి మేము అడగడం ఏంది, వాళ్ళు పట్టించుకోవడం ఏంది, ఎక్కడో తేలికగా తీసుకు పారేయడం ఏంది? ఎందుకంటే మా పార్టీ ఉంది, మా ప్రజలు ఉన్నారు, మా ఓటు బ్యాంక్ ఉంది, మేము గెలుస్తాం, మా పవర్ మేము చూపించుకుంటాం.
okay
What is the need that we should go to bow any other leaders?
okay
ఈ రోజు నుంచి నల్గొండలో వేరే పార్టీ నాయకుల దగ్గర ఒత్తాసు పలికే యొక్క కల్చర్ అనేది ఖతమైపోయింది. మైనార్టీలకు చైతన్యం వచ్చింది, మైనార్టీలందరూ ఏకపక్షంగా నిలబడారు, అందరినీ గెలిపిస్తారు, ఖచ్చితంగా మేము సాధించుకుంటాం.
ఓకే, చూడొచ్చు, నల్లగొండలో పతంగి ఎగరబోతా ఉంది. అవసరమైతే మేము డిప్యూటీ మేయర్ పొజిషన్ మా చేతుల్లోకి వస్తుంది. అదేవిధంగా మైనార్టీ ఓట్లన్నీ మా చేతుల్లోనే ఉన్నాయి. 9 9 స్థానాలు గెలిచి తీరుతామని చెప్తా ఉన్నారు. చూద్దాం అసలు ఏం జరుగుతుందో. Thank you.